దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి మనం చేయి పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో తోడుగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా దేవుని మాటలతో మనం సమ్మతించి సహకరిస్తే జీవితంలో దేవుని మేలులు చూడగలుగుతామండి. మనం అనేక మేలులు అద్భుతాలు చూడాలంటే దేవుని మాటతో మనం సమ్మతించాలి, మనం సహకరించే వారిగా జీవించాలండి. ఈ యొక్క ప్రార్థన చేసుకుందాం. మన యొక్క ప్రార్థనలు బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారము, ఏ పాటి వారము నా తండ్రి, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ క్షేమంగా ఉంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి నా తండ్రి, ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు మేము చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మీరు మాకు తోడుగా ఉండి సహాయం అనుగ్రహించిన దేవా దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవిస్తూ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ నామం చొప్పున ప్రభువా ప్రార్థించుచుండగా మా ప్రార్థన నీ పాదాల దరి చేర్చుకొని నాయన జవాబును అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి, నీ మాటలతో మేము సమ్మతించే వారిగా, సహకరించే వారిగా నా తండ్రి నాయన మేము జీవించినప్పుడు ప్రభా మా జీవితాంతము నా తండ్రి నాయన మేలులు మేము చూడగలుగుతాం ప్రభా. నీ మాట చొప్పున జీవించటం మాకు నేర్పించండి నాయన. ఆనాడు అబ్రహాము నీ మాట నా తండ్రి సమ్మతించి నాయన నీతో మాట్లాడి నా తండ్రి మాట్లాడి సహకరించి ప్రభా నిన్ను నమ్మి ప్రభా బిడ్డ నా తండ్రి నాయన నీ పిలుపు మేరకు వచ్చినప్పుడు ప్రభా అబ్రహాముకు మార్గాన్ని చూపించు. అబ్రహాము పట్ల అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు, మేలులు చేసి ఉన్న దేవుడు తన జీవితాంతము నా తండ్రి నాయన తోడుగా ఉండి నాయన నా తండ్రి నాయన అబ్రహాము నా తండ్రి నాయన నా ఇంటంతట్లో నమ్మకస్తుడుగా నువ్వు నాయన నా ప్రియ స్నేహితుడిగా నువ్వు పిలుచుకున్న దేవానికి స్తోత్రములు నాయన. అలా మేము కూడా నా తండ్రి నీ మాట నాయన సమ్మతించి సహకరించే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభువా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. ప్రతిరోజు అనేక ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తున్నామయ్యా నాయన, ఇవన్నీ నీ పాదాల దరి చేర్చుకోండి నా తండ్రి, నీకు స్తోత్రములు. నశించిపోచిన ఆత్మల కొరకు నీ సన్నిధిలో భారము కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఇరుకులను ఇబ్బందులతో నా తండ్రి ఆర్థికమైన సమస్యలతో బాధపడుచున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్న వారి పరిస్థితులను మెరుగుపరచమని కోరుచున్నాము నాయన. ఉద్యోగం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. ఉద్యోగాల విషయంలో మేలు చేసి నడిపించండి. వారి జీవితంలో నా తండ్రి ఉద్యోగము ఎంత అవసరమైనది నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా.
వారికి ఉన్న లోటును తీర్చినైనా మంచి ఉద్యోగాన్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అనేక మంది బిడ్డలు ప్రభా వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారయ్యా. నా తండ్రి నాయన వివాహం కొరకు నీ సన్నిధిలో కనిపెట్టుట నేర్పించండి నా తండ్రి నాయన. ప్రభా బిడ్డలు నా తండ్రి నాయన నీ మాట నా తండ్రి తెలుసుకోగల కృపను అనుగ్రహించండి. నీ చిత్తమేమిటని నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు ప్రభా నా తండ్రి నిన్ను కనిపెట్టిన వారు ఎన్నడూ సిగ్గునందరని మాట్లాడుచున్నావు ప్రభా నాయన. అలాంటి బిడ్డలుగా నా తండ్రి నాయన ప్రభా నీ మాటకు లోబడే బిడ్డలుగా, నీ చిత్తాన్ని గ్రహించుకున్న బిడ్డలుగా సిద్ధపరచండి. సాటి అయిన సహకారులను సహకారిని ఏర్పాటు చేయండి ప్రభా. నీ వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నావు, పరిశుద్ధమైనదన్నావు ప్రభా. అనేక మంది బిడ్డలకు సెట్ అయి ఉండగా వారి వివాహాలు జరుగుచుండగా నా తండ్రి రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ఏ కీడు ఉన్నను తప్పించి మేలుగా మార్చండి. సమృద్ధిని అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. చిన్నలేమి పెద్దలేమి తండ్రి, నడి వయసు వారేమి, వృద్ధాప్యంలో ఉన్న వారేమి ప్రభా, వయసు నిమిత్తం లేకుండా అందరూ బలహీనతలతో ఏదో ఒక బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు నాయన. ఆ బలహీనతలతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి, ఆయుష్ను అనుగ్రహించండి ప్రభా. అరికాల నుంచి శిరసు వరకు నీ రక్త ప్రోక్షణ దయచేయండి ప్రభా. ప్రతి బలహీనత నుంచి యేసునామం చేత విడుదల దయచేయండి నా తండ్రి. అనేక మంది బిడ్డలు ప్రభా దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బలహీనులైపోయిన బిడ్డలు ఉన్నారయ్యా. వారి బలహీనతల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాం. ఆరోగ్యం ఇవ్వండి, మంచి రిపోర్ట్స్ నాయన వచ్చేటకు సహాయం దయచేయండి నాయన. ఆపరేషన్స్ కోసం నా తండ్రి నాయన పేగు తండ్రి జారిందని ప్రభా, నా తండ్రి 24 గంటల కడుపులో నొప్పి అని ప్రభా, కాళ్ళు విరిగి ప్రభా, ఆయా రకాల ఆపరేషన్స్ కొరకు సిద్ధపరిచి హాస్పిటల్ ఉన్న బిడ్డలు ఉన్నారేమో ప్రభా. యేసయ్యా వారిని దర్శించండి నాయన, వారిని ముట్టండి నాయన. ఆపరేషన్స్లో తోడుగా ఉండండి, సక్సెస్ను దయచేయండి ప్రభా. షుగర్లు బీపీలు కంట్రోల్లో ఉంచండి. ఏ బలహీనత వారు దరిచేరకుండానట్లు సహాయము దయచేయగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి చొప్పున మేము నాయన నిలబడే కృపను అనుగ్రహించండి నాయన. నీతో సహవాసం చేసినప్పుడు, నీతో మాట్లాడినప్పుడు ప్రభా నా తండ్రి నాయన జరగబోయే సంగతులకు నా తండ్రి ముందుగా మాకు తెలియపరుస్తున్నావు ప్రభా. సమయోచితమైన జ్ఞానం నిచ్చి సరి అయిన నిర్ణయాలు తీసుకు ముందుకు నడిపించగల జ్ఞానముని మీరు మాకు ఇస్తానని మాట్లాడుచున్నారయ్యా. ఏ విషయంలోనైనాను నీ సన్నిధిలో మేము నా తండ్రి నాయన జ్ఞానము కలిగిన ఆయన, నమ్మకము కలిగిన నా తండ్రిని ప్రార్థన చేయగల కృపను మాకు అనుగ్రహించండి. వినుట వల్ల విశ్వాసం అధికమవుతుంది అన్నట్లు నీ వాక్యములు అనేక రకములుగా మేము అనేక దైవజనులుగా మేము వింటున్నాము. కానీ ప్రభా మా హృదయంలో మార్పు లేని స్థితిలో మేము జీవిస్తున్నామేమో. అలా కాకుండా రక్షణ బాప్తీసం ద్వారా అనేక మంది బిడ్డలను నీ మార్గాన్ని నడిపించే వారిగా మా నోట నా తండ్రి నీ మాట ఉంచి అనేక మందికి నా తండ్రి నాయన మార్చగల కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి విధమైన బలహీనతలతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి నా తండ్రి. దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలను కనికరించండి.
వారి ప్రయాణంలో తోడుగా ఉండండి. ఎలాంటి బలహీనతలు, అనారోగ్యాలు, ఏ ఇబ్బందులు కలగకుండానట్లు వారి గమ్యం చేరు వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి. ఇతర దేశాల కొరకు నా తండ్రి వెళ్ళడానికి సిద్ధపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. జాబ్స్ కోసం, స్టడీస్ కోసం వెళ్ళిన వారు ఉన్నారు, వెళ్ళబోచున్న వారు ఉన్నారు. వారి మార్గాల్లో ఉండండి. వారికి అక్కడ ఇబ్బందులు ఏమీ కలగకుండానట్లు మీరే సహాయము దయచేయండి. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వ్యాపారం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో మెలకువలను నేర్పించండి. సమయోచితమైన ఆలోచన కలిగిన తండ్రి వ్యాపారం చేసుకోగల కృపనివ్వండి. ఆరోగ్యాలను ఆయుష్ను కలిగిన దేవుడు, వారు పడుచున్న కష్టమును ఎరిగిన దేవుడు, ప్రయాసపడుచుండగా వారి పక్షాన మీరు కార్యములు జరిగించండి నా తండ్రి. ఎలాంటి నా తండ్రి ఒడిదుడుకులను వాటిని తీర్చండి. మా శత్రువులు ఎదుట నేను నీకు భోజనం సిద్ధపరచదనన్నావు ప్రభా. నీకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లకుండానట్లు మీరే సహాయము దయచేయండి. కరెంటు కోసం నాయన మిషనరీస్ కోసం స్టార్ట్ చేయాలని ఆశపడుచున్న బిడ్డలు, కరెంటు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు నాయన నా తండ్రి ఆయా రకాలుగా నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టుచున్న బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకు మా ప్రియ బిడ్డలు వారి కుటుంబాల్లో ఉన్న అవసరతల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. ఏ బిడ్డలు ఏ అవసరత నా తండ్రి పొంది నా తండ్రి కావాలని ఆశపడుచున్నారు. నా తండ్రి ఆశపడి వారి ప్రాణమును తృప్తిపరచువాడు నీవే ఉన్న దేవా. ప్రతి ఒక్క బిడ్డల యొక్క ఆలోచన ఎరిగి ఉన్న దేవుడు, వారి యొక్క తలంపులు వారి యొక్క మొరలను అంగీకరించుచున్న దేవుడు, మా ప్రియ బిడ్డలు ఏకీభిస్తుండగా వారి పక్షాన కార్యములు జరుగునట్లు సహాయం దయచేయండి. వారి గృహంలో నా తండ్రి నీ వెలుగును ప్రసరింపచేయండి. చీకటి ఆత్మను తొలగించండి నా తండ్రి. చీకటి బ్రతుకులను తీసివేసి నా తండ్రి వెలుగుభరితమైన జీవితంలో మమ్మల్ని నా తండ్రి నిలబెట్టమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉండే కృపను మాకు దయచేయండి. నీ మాటకు లోబడాలి నా తండ్రి. నాయనట్టి మార్గంలో నడిపించటం మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకు మా ప్రార్థన నీ పాదాల దరి చేర్చుకోండి. ఉదయం నుంచి అనేక మంది ప్రియబిడ్డలు వారు చేసిన కష్టార్జితమును ఆశీర్వదించండి. ఎంతో ప్రయాసపడి ఉండి ఉంటారు వారు యొక్క నా తండ్రి రాత్రి సమయంలో ప్రభా పడకలకు వెళ్ళుచున్నప్పుడు నా తండ్రి నాయన నా తండ్రి ప్రభా దొంగల భయము కానీ శత్రువుల భయము కానీ నాయన ఏ భయములు భీతి వారిని ఆవరించకుండానట్లు నాయన నాయన ప్రభా మంచి నిద్రను దయచేయండి నాయన. సేద తీర్చి మరలా ఉదయాన్నే లేచి ప్రభా మా ప్రియబిడ్డలను మేమును ప్రభా ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నాయన ఉదయమున మా కంఠస్వరమున నా తండ్రి నీతో మా తండ్రి మాట్లాడిన తర్వాత మేము పనులు చేసుకునే వారిగా వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను ధన్యతను ప్రభా మా ప్రియ బిడ్డలకును మాకును మా యొక్క కుటుంబాలకును ప్రభా నాయన ప్రతి ఒక్క బిడ్డలకును మీరే అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అంతనాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.